మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ స్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి పాత బస్ స్టాండ్ లో ఉన్నామండి. పాత బస్ స్టాండ్ లో నా వెనుక చూసుకుంటున్నట్టయితే ఒక వేప చెట్టు. ఈ వేప చెట్టు మీద కాకులు ఉన్నాయండి. గత కొద్ది రోజుల నుంచి అయితే ఇంతగా ప్రవర్తిస్తున్నాయి. బస్ స్టాండ్ లోపలికి వెళ్లే వాళ్ళపై అలాగే వచ్చే వాళ్ళపైన కూడా, అంటే మగవాళ్ళ పైనే తలపై తన్నుతూ అంటే కాళ్ళతో గీరుతూ అయితే వెళ్తున్నాయి. చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నాయి. మనం ఇప్పుడు వచ్చాము, మనం కూడా తెలుసుకుందాము అసలు అవి ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాయి అని చెప్పేసి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సిరిసిల్ల జిల్లాలో మగవారిపై దాడి చేస్తున్న కాకులు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మగవాళ్లపై కాకులు పగబట్టాయి. కేవలం మగవాళ్ల తలపై కాళ్లతో తన్నుతూ కాకులు దాడి చేస్తున్నాయి. విచిత్రంగా ఉన్న ఈ నమ్మతి రావాల్సిందే. ఇందుకు సంబంధించిన వీడియో సైతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సిరిసిల్ల పాత బస్టాండ్లో కట్టమైసమ్మ గుడి వద్ద తిరుగుతున్న మగవాళ్లపై కాకులు కాళ్లతో దాడి చేస్తున్నాయి. బస్టాండ్ నుంచి బయటకు వెళ్లే వారిపై, లోపలికి వచ్చే మగవాళ్లను మాత్రమే తలపై తన్నుతూ చెట్టు కొమ్మపైకి వెళ్లుతూ వాలుతున్నాయి. ఇందుకు సంబంధించిన వీడియోను చూసిన నెటిజన్లు అక్కడి కాకులు మగవాళ్ల పైన ఎందుకు దాడి చేస్తున్నాయంటూ ఆశ్చర్యపడుతున్నారు.
ఈ కాకులన్నీ తిరుగుతున్నాయి. ఈ లైన్ లో ఇట్లా మనుషులు పోతున్నప్పుడు ఆ కాకిని పట్టుకోవటానికని అని ఆ కాకులు వాళ్ళదంతున్నాయి, వాళ్ళదంతున్నాయి. అంతేగాని అది ఇంత కాదు, ఏమి లేదు.
ఆ బండి తీయబోయి ఆయన ఇటు వచ్చిండు.
ఆ బండి ఇడిచిపెట్టి ఇక్కడికి వచ్చిండు. మేము ఇక్కడ ఉన్నాం ఒక ముగ్గురు నలుగురు చూస్తూనే ఉన్నాం. ఈ పోయే జనాన్ని అందరూ తన్నుతున్నాయి. అంతే
వచ్చానా
అంతేనా?
అంతే.
రెండు మూడు రోజుల నుంచి కూడా బస్ స్టాండ్ లోపలికి వచ్చే వాళ్ళ
వచ్చానా
అవునవును,
పైన
ఈయనే ఉండు అడ్డకాడ.
ఆ పిల్ల కోసమే, పిల్లల కోసమే అది.
ఇప్పుడు వచ్చిన నిన్నటికి వచ్చిన ఆమె చెట్టు కాడికి రా.
ఆ పిల్లల కోసమే తన్నుతున్నాయి, అంతే తన్నుతున్నాయి, ఏమీ లేదు.
అంతేగాని ఇంక వేరే పిల్లలు ఉన్నాయా పైన?
ఆమె చెట్టు ఆమె చెట్టు మైసమ్మ గుడి
ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో మరి తెలియదు.
చాలా కాకులు ఉన్నాయట కదా పైన, అక్కడ కూడా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
కాకి
అవి పొద్దుకితే కావు కావంటాయి. ఆ బండి తీయబోతే తన తనకి వచ్చినాయి.
అవునా?
మేము ఇక్కడ ఉన్నాం
ఆ ఈ
రాత్రి టైంలోనే,
ఈ టైమే
టైంలోనే మళ్ళీ బండి ఇడిచిపెట్టి వచ్చిండు.
ఈ టైంలో ఈవినింగ్
ఇటు వచ్చినాక మళ్ళీ కూడా బండి తెస్తాను పోతే ఆయన భయపడి ఇటు వచ్చిండు.
నేను అదే ఈ జనాన్ని అందరూ తన్నుకుంటాను.
ఇక మరి వాళ్ళు ఎవరి దాకా ఉండి బండి తీసుకుపోయారో తెలియదు.
అంటే వాళ్ళ పైనేనా లేకపోతే అందరి పైన?
వాళ్ళే ఆ బండి వాళ్ళ మీద ఇద్దరు.
వాళ్ళు దగ్గరగా పోతారు చూడు, ఇద్దరు దగ్గరగా పోతారు చూడు, ఆ
ఇద్దరి మీదనేనా?
ఇక మరి
కాకిని పట్టుకోవటానికి వచ్చిందేమో కాకిని వాళ్ళ దాంట్లో అంతే.
ఆడోళ్ళు పోతే ఆడోళ్ళు నేను ఏమన్నా సపరేట్
ఆడోళ్ళ వల్లనే కూడా నిజంగా నేను విన్నాను అంకుల్.
ఇద్దరు ఆడోళ్ళు అక్కడికి వచ్చే పైకి వాలింది, తగలే కాళ్ళు, వెళ్ళిపోయింది ఆడోళ్ళు.
ఓకే, ఆడవాళ్ళ పైన కాకుండా మగవాళ్ళనే ప్రత్యేకించి మగవాళ్ళ పైన తంతుంది అన్నట్టుగా.
సో అంతే. అదే ఆ కాకి పిల్లలు పట్టుకుంటారని భయంతో ఈ కాకులు తంతున్నాయి అంతే. దానికి ఇంత లేదు, ఏమి లేదు, అంతే.
బండి మరి కాకులు ఎప్పుడు పోయినాయో ఇక వాళ్ళు బండి తీసుకొని ఎప్పుడు పోయినారు.
ఆ కాకి
ఇక ఆడనే పెట్టుకున్నాడు పొద్దుగాల.
బండి అక్కడ పెట్టారా అంకుల్?
ఆయన భయానికి ఆయన ఇక పోగానే ఆ ఊరికి వచ్చే వరకు ఆయన ఇటు వచ్చుడు.
ఆ పిల్ల వచ్చి ఆ బండి మీద వాలింది అంతే అంతే అంతే.
కాకి వస్తుంది. కానీ కాకి తన్నితే మంచిది కాదు అంటారు కదా, నిజమే?
అవునవును, కరెక్ట్.
కరెక్ట్ అంటారు. ఇక ఇటు అటు ధరంపురి పోయి తానం చేసిరా, కాశీలకు పోయి తానం చేసిరా అంటారు కదా.
కాకిదంటే మంచిది కాదు, ఎక్కడికో పోవాలి, పూజలు చేయి అని చాలా వరకు ఉంటాయి.
ఆ పూజలు ఉంటాయి.
అంటే ఎట్లా, ఎందుకోసమని?
ఏం మనకు తెలియదు ఆ విషయంలో. మేము అది ఎంత
సనేశ్వరుడు కదా కాకి అంటే, సనేశ్వరుడు అంటే అటు పోయి సనేశ్వరుడు
శనీశ్వరుడు.
గణేష్, ఆ, గణేష్ కూడా
తీసేసుకుని రావాలి. ఏ నేను ధరంపురి పోయినా ఏం చేయమంటావు, దాన్ని పోతే పని.
ఎప్పుడన్నా త- తన్నిందా అంకుల్?
ఆ, నన్ను తన్నింది.
అది ధర్మపురం పోవాలి.
పోయి తానం చేసుకొని వచ్చిన.
ధర్మపురి పోయి స్నానం చేసి వస్తారా?
అవునవును, పూజలు చేయించుకుంటారు, పూజ కూడా చేయించు.
ధరంపురి ధరంపురి పోయి స్నానం చేసి వచ్చిన.
ఉమ్. పూజ కూడా చేపిస్తారా? ఏమేం పూజలు చేస్తారు?
అది పోయినోడు కాబట్టి.
పంతుల్ని అడిగితే ఏం పూజ లేపో నువ్వు ధరంపురి పోయి స్నానం చేసి రాపో అన్నాడు.
స్నానం చేస్తే మొత్తం దోషం ఇట్లా అన్ని పోతాయి.
ఆ, అన్నాడు. అందుకే తెల్లారి పోయి స్నానం చేసి వచ్చిన.
సరే uncle, okay, thank you. So చూసారు కదండి, పాత బస్ స్టాండ్ లో ఉన్నటువంటి మైసమ్మ గుడి అండి. మైసమ్మ గుడి పక్కకే వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టు పైన చాలా కాకులు కూడా ఉన్నాయండి. ఈవినింగ్ టైంలోనే, ఇప్పుడు ఈ టైంలోనే వస్తున్నాయంట. ఈ టైంలోనే వచ్చి ముఖ్యంగా మగవారి పైన అవి అటాక్ అవుతున్నాయి. తలపైన తనడం కానీ గీరడం కానీ కూడా చేస్తున్నాయి. సో వాళ్ళు మాట్లాడారు, ఎవరు బండి పెట్టుకున్నారు అక్కడ, వాళ్ళు తీసుకొని ఇవ్వలేదు, వాళ్ళ తలపైన తన్నాయి అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి కెమెరామెన్ శివతో నేను మీ శ్రవంతి, సుమన్ టీవీ.